ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. భారతదేశం చాలా గొప్ప దేశం, చాలా మంచి దేశం. ఎందుకంటే ప్రపంచానికి అవసరమైనటువంటి సంస్కారాన్ని, అవసరమైనటువంటి సంస్కృతిని, అవసరమైనటువంటి జ్ఞానాన్ని అందించినటువంటి ఏకైక దేశం ఆకాశం కింద భారతదేశం ఒక్కటే. వివేకానంద స్వామి అమెరికాకి వెళ్ళి విజయాన్ని సాధించి అక్కడ ఉన్నటువంటి మేధావులైనటువంటి విద్యాధికుల యొక్క మన్ననలను, ప్రశంసలను పొందినటువంటి తరువాత ఆ మహనీయుని యొక్క కీర్తి యొక్క వ్యాప్తి చెందడం అనేటటువంటి ప్రక్రియలో భాగంగా ఆయనతో కలిసినటువంటి కొంతమంది అమెరికన్ విద్యావేత్తలు వారిని ఒక ప్రశ్న అడిగారు. స్వామీజీ, మీ మధురమైనటువంటి కంఠస్వరంలో, మాననీయమైనటువంటి మీ వాక్కుల యొక్క ప్రవాహంలో ఈ అమెరికా తడిచిపోయింది. ఈ అమెరికాని ఇంతటి ఉత్తేజభరితమైనటువంటి వికాసవంతమైనటువంటి మీ మాటలతో మునిగిపోయింది. దీని వెనక కారణం ఎవరు అని అడిగితే స్వామీజీ సరళంగా సుందరంగా నవ్వుతూ, నా గురుదేవులైనటువంటి భగవాన్ రామకృష్ణ ప్రభుపాదులు అని అంటారు ఆయన మహానుభావుడు. అంటే నాదేం లేదు, నా చేత చెప్పబడ్డటువంటి మంచి ఏదైనా ఉంటే, నా చేత సందేశంగా ఇవ్వబడ్డటువంటి సత్కర్మాచరణ సంబంధమైనటువంటి విషయాలు ఉంటే అవి నావి కావు, భగవాన్ రామకృష్ణుల వారివి అన్నటువంటి ఓ అద్భుతమైనటువంటి శిష్యుడు స్వామి వివేకానంద. ఎక్కడి నుంచి వచ్చింది ఈ గురుభక్తి? తరతరాలుగా ఈ భారతదేశం యొక్క మట్టిలో, భారతదేశం యొక్క మనుషుల్లో, భారతదేశం యొక్క గాలిలో, భారతదేశం యొక్క యువకుల్లో, భారతదేశం యొక్క మానవ జీవిత ప్రయాణంలో నిబిడీకృతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆచరణాత్మకమైనటువంటి విషయం గురుభక్తి. అందుకనే మనం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటటువంటి వ్యక్తిత్వాన్ని మనం పొందాం. దశరథుడి దగ్గరికి సభామందిరంలో ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వచ్చాడు. వచ్చి విశ్వామిత్రుడు అడిగాడు, దశరథ మహారాజా, జరుగుతున్నటువంటి యజ్ఞాన్ని నిర్వహణను ఇబ్బంది పెట్టడానికి కొంతమంది రాక్షసులు దుందుడుకు చర్యలు చేస్తూ ఉన్నారు. వాటిని నివారించడానికి నీ శ్రీరాముని పంపించు అన్నప్పుడు దశరథుని యొక్క హృదయం సమర్థనగా ముందుకు రాలేదు. రాలేనప్పుడు ఒకే ఒక్క మాట అనడం జరిగింది. మహర్షి, రాముడు చిన్నవాడు, రాముడు యుద్ధ సంబంధమైనటువంటి విషయంలో కానీ ఇతరత్రమైనటువంటి విషయంలో కానీ పోరాడలేడేమో, దయచేసి నన్ను రమ్మనండి, దేవ అసుర సంగ్రామంలో నేను పాల్గొన్నప్పుడు వశిష్ఠుడు ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పారు. మహర్షి వశిష్ఠుడు, నాయనా దశరథ, శ్రీరామచంద్రుడు వెళుతున్నటువంటిది ఎవరితో? మహర్షి వశిష్ఠుల వారి యొక్క శిష్యుడుగా మహర్షి విశ్వామిత్రుడు వెంట వెళ్తున్నాడు. శిష్యుడు సాధించవలసినటువంటి జ్ఞానం పొందవలసినటువంటిది గురువు దగ్గరే. ఇక విశ్వామిత్రుడు అంటావా, ఈ లోకానికే ఆయన జగద్గురువు. జగద్గురువు వెంట నీ కుమారుడు నడవడం నీకు నీ కులానికి శ్రేష్టమన్నారు. అంటే ఓ గురువు మరో గురువు యొక్క శక్తి తెలుసు, ఆ గురువు ఈ గురువుని అనుసరించమని చెప్పాడు. ఆ శిష్యుడు దశరథుడు, ఆ శిష్యుని కుమారుడైనటువంటి శ్రీరామచంద్రుడు వశిష్ఠుడిని అనుసరించాడు. అనుసరించడం వల్ల ఎటువంటి ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగాడు అన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ద్రోణాచార్యుడి శిష్యుడుగా అర్జునుడు ఏ స్థాయికి ఎదిగాడు? పరశురాముడిని మోసం చేసి కర్ణుడు ఏ స్థాయికి దిగజారాడు? గురువు అయినటువంటి విశ్వామిత్రుడు వశిష్ఠుల వారి యొక్క మాటను ఆచరించి శ్రీరామచంద్రుడు ఏ స్థాయికి ఎదిగాడు? పెద్దల యొక్క మాటను ధిక్కరించి రావణాసురుడు ఏ స్థాయికి దిగజారాడు? అయితే మీరు అనొచ్చు, ఇవన్నీ పురాణ కాలం నాటి గాథలు, ఈ ఆధునిక ప్రపంచానికి ఉత్తేజకరమైనటువంటి విషయం ఏదన్నా ఉంది? ఉంది, ఖచ్చితంగా ఉంది. సెల్యూకస్ ఒకటి నికటారు గ్రీకు సైన్యాధిపతి, మరియు అలెగ్జాండర్ మాసిడోనియా రాజు అయినటువంటి అలెగ్జాండర్, ఇద్దరు కూడా అరిస్టాటిల్ శిష్యులే. కానీ అరిస్టాటిల్ అలెగ్జాండర్ మీద చూపించేటటువంటి వాత్సల్యపూరితమైనటువంటి ప్రేమకి కాస్త మనస్కష్ట సెల్యూకస్ నికటార్ కలిశాడు. గురూజీ, మీరు విద్యాలయంలో మేమందరం సమానమే కావాలి, అతను యువరాజే కావచ్చు మాసిడోనియాకి, కానీ మేమందరం మీ దగ్గర చదువుకోవడానికి వచ్చినప్పుడు మీరు కేవలం కొంత వాత్సల్యాన్ని ఆయన మీద ఎక్కువ చూపిస్తున్నారు, ఏమిటి కారణం అన్నాడు. నాయన, గురుభక్తే కారణం అన్నాడు. కొంచెం ఆశ్చర్యానికి కొంచెం అవమానంగా ఫీల్ అలా భావించినటువంటి సెల్యూకస్ నికటార్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అరిస్టాటిల్ ఆ యువ హృదయంలో జరిగినటువంటి సంఘర్షణ అర్థం చేసుకున్నాడు. ఒకరోజు శిష్యులందరితో ఒక సమీప అటవీ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ విస్తృతమైనటువంటి వేగంతో ప్రవహిస్తున్నటువంటి ఆ వాగు ఉంది. ఒక మాట అన్నాడు, నాయనా, ఈ వాగు చాలా ప్రమాదకరమైంది, కానీ బిడ్డలైనటువంటి మిమ్మల్ని సంరక్షించుకునేటటువంటి భాగంలో ముందు నేను అవతలకు వెళతాను, ఇక్కడ ఏది ఇబ్బంది లేదు అన్నప్పుడు మీరు కూడా యువతల నుంచి అవతలకు రావచ్చు అన్నాడు. ఈ మాట పూర్తవుతుందో లేదో వెంటనే ఓ శబ్దం వినపడింది, నీళ్ళలో దూకిన శబ్దం. నీళ్ళల్లో ఈదుకుంటూ అవతలకు ఒక వ్యక్తి వెళ్ళాడు. చివరికి తిరిగి మళ్ళీ యువతలకు వచ్చాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, అలెగ్జాండర్. అలెగ్జాండర్ మీద ఆగ్రహోదగ్రుడయ్యాడు అరిస్టాటిల్. అలెగ్జాండర్, ఇదేనా గురువు మాటకి ఇచ్చేటటువంటి విలువ, గురువు గారికి ఇచ్చేటటువంటి విలువ అని అన్నప్పుడు కన్నీళ్ల పర్యంతం అవుతూ గురువు గారి యొక్క పాదపద్మాలను శిరస్సు తాకించి ఒక మాట అన్నాడు. గురువు గారు, ఈ అలెగ్జాండర్ ఈ వాగులో కొట్టుకోపోతే ప్రపంచానికి వచ్చే నష్టం ఏమీ లేదు, కానీ నా గురుదేవులైనటువంటి ఆచార్యులైనటువంటి మీరు ఈ వాగులో మాయమైతే నాలాంటి అలెగ్జాండర్లను వేలాది మందిని సృష్టించగలిగేటటువంటి ఒక మహాశక్తి మాయమైపోవడం ఎంత బాధాకరమైనటువంటి విషయం. ప్రపంచానికి నేను ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా నన్ను తయారు చేసినటువంటి గురువు గారిని రక్షించుకోలేనప్పుడు నా విద్య అనవసరం కదా, నా భక్తి అనవసరం కదా అన్నాడు. అప్పుడు సెల్యూకస్ నికెటార్ వైపు చూచాడు నవ్వుతూ. ఇప్పుడు అర్థమైందా మిత్రులారా? వివేకానందుడు గొప్పవాడయ్యాడు, దానికి కారణం భగవాను శ్రీరామకృష్ణుల వారు. అర్జునుడు గొప్పవాడయ్యాడు, దానికి కారణం ద్రోణాచార్యుల మీద ఉన్నటువంటి భక్తి. ఈ ప్రపంచ చరిత్రలో ఏ చరిత్రలో ఉన్నతమైనటువంటి ఉదాత్తమైనటువంటి జీవితాన్ని పొందినటువంటి వ్యక్తి ఎవరినైనా ఉంటే వాళ్ళందరూ కూడా గురుభక్తితో పైకి వచ్చిన వాళ్ళే. అందుకనే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుని గౌరవించండి, ప్రపంచం మిమ్మల్ని గుర్తిస్తుంది.